Hi friends, welcome back to our channel baby creations. ఈరోజు రెసిపీ వచ్చేసి పప్పు గారెలండి. చాలా టేస్టీగా ఉన్నాయి. దీనికి కావాల్సింది మనకు ఇంట్లో శనగపప్పు ఉంటే సరిపోతుందండి. మన ఇంట్లో ఉండే వస్తువులతోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనం శనగపప్పును ఒక త్రీ అవర్స్ అలా నానబెట్టుకోవాలండి. కొన్ని వాటర్ వేసుకొని అలా నానబెట్టుకున్న తర్వాత ఒక త్రీ అవర్స్ నానబెట్టుకున్న తర్వాత నీళ్ళన్నీ వంపేసుకొని ఇలా అవుతుంది కదా. ఇప్పుడు నీళ్ళన్నీ వంపేసుకొని మనం ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. చూడండి, ఇలా కొద్ది కొద్దిగా మేము మొత్తం మనం నానబెట్టుకున్న పప్పు మొత్తం మిక్సీ జార్లో వేసుకోవాలి. అలా మొత్తం వేయకుండా కొంచెం అయితే మనం గిన్నెలో ఉంచు అలా అలానే ఉండనివ్వాలి. ఎందుకంటే మనకు పిండిలో మనం గ్రైండ్ చేసుకున్న పిండిలో అలా పప్పు వక్కలు వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. కాబట్టి మనం మొత్తం గ్రైండ్ చేయకుండా ఇందులో కాసింత మనం పక్కన పెట్టుకోవాలి. పప్పు గ్రైండ్ చేయకుండా మిగతాది గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీలో వేసుకున్నాం కదా, ఇందులో ఒక చిన్న ముక్క అల్లం ముక్క చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే మనకు కారం కోసం అయితే మీరు మిర్చి కూడా వేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేనైతే గ్రైండ్ చేశాను. గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు ఇది వేసుకున్నాం కదా, ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకొని పక్కన పెట్టుకున్న పప్పు ఉంటుంది కదండి, ఈ మొత్తం వేసుకున్నాక ఆ పప్పుని కూడా ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ పప్పు ఉంది కదా, ఇది వాటర్ ఏమి రాకుండా ఇలా మొత్తం అదే మనం గ్రైండ్ చేసుకున్న పిండిలో అయితే వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం సన్నగా తరుముకున్న, నేనైతే మీడియం సైజు గల ఉల్లిపాయలు తీసుకున్నా. అలాగే పచ్చిమిర్చి నాలుగైదు తీసుకొని కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. అలాగే కొత్తిమీర కూడా వేసుకోవాలి. టేస్ట్ బాగుండాలంటే కొంచెం ఎక్కువనే వేసుకోవాలి కొత్తిమీర. అలాగే ఇందులో కరివేపాకు కూడా వేసుకోవాలి. కొంచెం మనకు గార అనేది మంచిగా గ్రీన్ లాగా అనిపిస్తే చూడ్డానికి కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మనకు రుచికి తగినట్టు సాల్ట్ కూడా యాడ్ యాడ్ చేసుకోవాలి. అలానే ఇందులో కొంచెం క్రిస్పీగా రావడానికి హాఫ్ కప్పు వరకు బియ్యం పిండి ఉంటుంది కదా, అది కొంచెం జల్లించుకొని తీసుకోవాలి. హాఫ్ కప్పు వరకు అయితే సరిపోతుంది, మరీ ఎక్కువగా వేసుకోకూడదు.
ఇప్పుడు ఇందులో కొంచెం జీలకర్ర, కొంచెం మసాలా వేసుకొని మొత్తం కలిసే వరకు బాగా కలుపుకోవాలి. ఇలా పిండిని మొత్తం కొంచెం తిప్పుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే కొంచెం మనకైతే గార అనేది కొంచెం పొంగు టైపు కూడా వస్తుంది కాబట్టి బాగా కలుపుకోవాలి. ఈ పిండి ఇలా మనకు ఇలా ముద్ద చేస్తే ముద్దగా ఇలా రావాలి. అట్లా వస్తే కరెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కాక మనం చూడండి ఇలా చిన్న చిన్నగా ముద్దలాగా చేసుకొని దాన్ని ఇలా ఒక చేతిపై ఇలా సన్నగా ఒత్తుకుంటూ ఇందులో వేసేసుకోవాలి. ఆయిల్లో వేసుకోవాలి. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నా పర్లేదు, ఇలా ఒక్కొక్కటి వేసుకున్నా పర్లేదు. ఇలా వేసుకొని మనకు ముకుల్లో ఎంత అయితే పడుతుందో అంత అయితే ఇవన్నీ అయితే వేసుకోవాలి. నేనైతే నేనైతే ఒక ఫైవ్ అయితే వేసుకున్నాను గారెలు. నేను ఎందుకంటే కొంచెం చిన్న సైజులో ఒత్తుకున్నా కాబట్టి నాకైతే ఇందులో ఫైవ్ అయితే పట్టినాయి, అందుకే ఫైవ్ వేసుకున్నాను. చూడండి, స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకుంటే ఆ లోపల కూడా మంచిగా పిండి బాగా ఉడుకుతుంది కాబట్టి మనకు టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు వీటిని అటు ఇటు ఇట్లా తిప్పుకుంటూ కాల్చుకోవాలి రెండు వైపులా. ఇవి లైట్గా బ్రౌన్ కలర్ వస్తున్నాయి చూడండి. వీటిని ఇలా తిప్పుకుంటూ ఉండాలి, ఎందుకంటే రెండు వైపులా లోపల కూడా బాగా కాలుతుంది కాబట్టి ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలి, డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, దాదాపు ఇవైతే డీప్ ఫ్రైకి అయిపోయినాయి. చూడండి, ఇక ఇప్పుడైతే వీటిని మరొక్కసారి అటు ఇటు ఇట్లా తిప్పుకొని ఉండాలి. మనకి ఎక్కడైనా కొంచెం కాలినట్టు అనిపిస్తే మంచిగా కాలుతుంది కాలుతుందండి.
ఇట్లా రెండు వైపులా తిప్పుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు మిగతా పిండి కూడా మనం అన్నీ అలానే చేసుకొని వేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా ఎంతో టేస్టీగా ఉండే పప్పు గారెలు అయితే రెడీ అయిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ అయితే చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ చేసి మమ్మల్ని అయితే సపోర్ట్ చేయండి.